జ్యోత్స్న వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న దాసు సుమిత్ర దశరథులకు దీప మీ సొంత కూతురని నిజం బయట పెట్టిన దాసు ఆనందంలో కార్తీక్ కాంచన, షాక్లో శివన్నారాయణ పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న వల్ల ప్రాణాపాయ స్థితిలో దాసు ఉండడమేంటి? మరి సుమిత్ర దశరథులకు దీప మీ సొంత కూతురన్న విషయం దాసు బయట పెట్టాడా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా దాసు టెన్షన్ అయితే పడలేకపోతుంది జ్యోత్స్న. ఏదో రకంగా దీపనడ్డు తొలగించుకోవాలనుకున్నాను, కానీ ముందు ఈ దాసు నడ్డు తొలగించుకోవాలి అని చెప్పనేసరికి ఈ లోపు తన అంతరాత్మ ప్రత్యక్షమవుతుంది. నువ్వు ఆలోచించేది తప్పు అని నీకు అనిపించట్లేదా జ్యోత్స్న అని చెప్పాను కానీ, నేనేం తప్పు చేస్తున్నాను, నా ఆలోచన తప్పు అంటావేంటి అని చెప్పాను కానీ, ఆయన నీ కన్న తండ్రి, నీకు జన్మనిచ్చిన తండ్రి అని చెప్పనేసరికి, అయితే ఏంటి ఇప్పుడు నేను ఆయన తండ్రి అని ఆలోచిస్తే నా జీవితాన్ని నన్ను కోల్పోమంటావా? నా జీవితాన్ని నేను వదులుకోలేను, మళ్ళీ నేను మధ్యతరగతిలో బ్రతకలేను. నేను పుట్టింది పేదింట్లో అయినా సరే పెరిగింది నా బాల్యం అంతా కూడా కోటీశ్వర్లింట్లో జరిగింది. ఇప్పుడు హఠాత్తుగా నువ్వు ఆ ఇంటి వారసురాలివి కాదు, నువ్వు నా బిడ్డవి, నా ఇంటికే వచ్చేయాలి. ఆ ఇంటి వారసురాలు దీప అది ఇది అంటే నేను ఒప్పుకొని చేసిన తప్పు నేను క్షమాపణ అడిగి బయటికి వచ్చేయాలా? నేను రాను. నా తండ్రైనా ఎవరైనా సరే చంపడానికి వెనకాడను. ముందు ఈయన్ని చంపి తర్వాత ఆ దీప జోలికి వెళ్తాను అని ఆలోచిస్తుంది. నీ ఆలోచన తప్పు, నువ్వు స్వార్థంగా ఆలోచిస్తున్నావు, నీ ఆలోచన వల్ల నీకే ముప్పు కలుగుతుంది అని చెప్పి తన అంతరాత్మ తనకే కనిపించి హెచ్చరిస్తూ ఉంటుంది. ఎంత హెచ్చరించినా జ్యోత్స్న ఒకల మాట వినే రకం కాదు కదా. తనకు ఏదనిపిస్తుందో అదే సూటిగా చేసుకు వెళ్ళిపోవడం ముందు నుంచి అలవాటే కదా జ్యోత్స్నకు, తన గొయ్యి తానే తవ్వుకున్నట్టుగా అని ఇంకా ముందుగా అయితే ఆ రౌడీ దగ్గరికి వెళ్తుంది. ఏంటి కోలుకున్నావా అని చెప్పాను కానీ, ఆ లేడీ బ్రూస్లీ కొట్టిన తర్వాత కోలుకోకుండా ఎలా ఉంటాం మేడం, కోలుకోవడానికి టైం పడుతుంది, చావలేదంతే అని చెప్పాను కానీ, సరే ఇప్పుడు చంపాల్సింది దాన్ని కాదు, దాన్ని చంపడం పోస్ట్ పోన్ చేస్తాను. ఇంకొక పెద్ద మనిషి ఉన్నాడు, పెద్ద మనిషి అంటే వయసుకు పెద్ద అని, అతన్ని చంపేస్తే నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, తర్వాత కొంచెం మీరు శక్తి పుంజుకుని తర్వాత దాన్ని లేపొచ్చనగానే ఈయన అలాగే నా మేడం అని చెప్పాను కానీ ఈయనకంత సీన్ లేదు, అదైతే లేడీ బ్రూస్లీ కాబట్టి మిమ్మల్ని రఫ్ ఆడించి ఉండొచ్చు, కానీ ఈయన విషయంలో అయితే అలా జరిగే ఛాన్స్ ఉండదు, ఒకే ఒక్క పోటు వేస్తే చాలు అనగాని, లేదులే మేడం కత్తితో గాయాలు చేయడం అంత మంచిది కాదేమో అనిపిస్తుంది అని చెప్పాను కానీ, లేకపోతే యాక్సిడెంట్ చేస్తారా ఏంటి అని చెప్పనేసరికి, యాక్సిడెంట్దా ఏమో మేడం చూడాలి, యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్, లేదంటే కత్తితో పొడిస్తే కత్తితో పొడవడం, అది చూస్తాం మేడం అని చెప్పాను. కానీ సరే సరే ఏదైతే మాత్రం మనిషి చచ్చిపోవాలి, ఆ మనిషి దగ్గర నుంచే నాకు వీడియో కాల్ చేసి ఆ మనిషి చస్తూ ఉంటే నాకు వీడియో కాల్లో చూపించాలి అనగానే ఓకే సరే మేడం అని చెప్పి ఎక్కడ ఎవరు అనేసరికి ఫోటో కాస్త ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఎక్కడుంటాడు అనగానే పలానా ఏరియాలో ఉంటాడు, అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు, వైట్ డ్రెస్ వేసుకుని చేతికొక సంచి తగిలించుకుని తిరుగుతాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ టార్గెట్ మిస్ కాకూడదు అని చెప్పనేసరికి సరే మేడం అని 1-2 రోజులు దాసును అబ్జర్వ్ చేస్తారు. అలా అబ్జర్వ్ చేసిన తర్వాత దాసు మామయ్య ఏంటి మధ్య రావట్లేదు అని కార్తీక్ దాసుకి ఫోన్ చేస్తాడు. ఏంటి మామయ్య బిజీగా ఉన్నావా ఏంటి, ఈ మధ్య రావడం లేదు అని చెప్పాను. కానీ ఏమీ లేదు కార్తీక్, మీరు హోటల్ విషయంలో బిజీగా ఉంటున్నారు కదా, అందుకే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని రావడం లేదని. కానీ అదేంటి మామయ్య మీరు మాకు ఇబ్బందా అంటే తాతయ్య వాళ్ళు వదిలేసినట్టు మీరు మమ్మల్ని వదిలేస్తారని. కానీ చచ్చా అదేం మాట కార్తీక్, నువ్వు నా సొంత అల్లుడు లాంటి వాడివి, అలాంటిది నిన్ను ఎందుకు వదిలేసుకుంటాము, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోము, వీలు చూసుకుని వస్తాను అని చెప్పనేసరికి సరే మామయ్య అని ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే దాసు నడుచుకుంటూ వెళ్ళేసరికి ఈ లోపు కాస్త జనాలు వస్తూ ఉంటారు. జనాలు ఏంటి ఇలాగెళ్తున్నారు అని వాళ్ళంక చూస్తూ ఉండగానే గబ్బగబ్బా కారు ఒకటి వస్తుంది. కారు ఆగడంతో అందులోంచి నలుగురు ఐదుగురు గబగబా దిగి ఒక ఇద్దరు మనుషులు దాసుని పట్టుకుని మరి ఇద్దరు మనుషులు కత్తి తీసుకుని వచ్చేస్తూ ఉంటారు. ఎవరు మీరు, ఎందుకు నన్ను చంపుతున్నారనగానే మిమ్మల్ని చంపమని మాకొకరు సుపారీ ఇచ్చారు, అందుకే చంపుతున్నామని కత్తి తీసి కడుపులో కాస్త ఒక్క పోటు పొడుస్తాడు. పొడిచేసరికి ఇంకా అలా స్పృహ తప్పి పడిపోతాడు. ఇంకా చెప్పి మేడం చెప్పింది నిజమే, ఒక్క పోటుకే పడిపోయాడు అనుకుంటూనే వీడియో కాల్ చేస్తారు. మేడం చంపేశాం మేడం అనగాని చచ్చాడా చచ్చాడా, మళ్ళీ నాకు జన్మలో వీడి మొహం నాకు కనిపించదు అని మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా దాసు కత్తిపోటు తగులుతుంది, స్పృహ కోల్పోయినట్టు కళ్ళు మూసుకుంటాడంతే. కానీ వీడియో కాల్లో జ్యోత్స్న మాటలైతే తన చెవులకు వినిపిస్తూ ఉంటాయి. వినిపిస్తూ ఉండేసరికి ఇంకా అదే దారిన సుమిత్ర దశరథు ఇద్దరు కూడా గుడికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటారు. ఎవరో వస్తున్నట్టున్నారు, పద పదండి అని అందరూ వెళ్ళిపోతారు. దాసు కింద పడిపోయి రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు. ఇంకా సుమిత్ర దాసులా ఉన్నాడండి అనగానే గబగబా వెళ్ళి కారు దిగి గబగబా వెళ్తారు. వెళ్ళి అవును దాసేనండి, ఎవరో పొడిచేసి వెళ్ళిపోతున్నారు, ఎవరై ఉంటారని కానీ ఏమో అదంతా తర్వాత చూద్దాం సుమిత్ర, ముందు హాస్పిటల్కి తీసుకువెళ్దామని వెంటనే కారులో ఎక్కించుకుని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళి కాశీకి ఫోన్ చేద్దామంటే కాశీ నెంబర్ ఉండదు కదా, ఎవరికి చెయ్యాలి అని చెప్పి ఇంకా పారిజాతానికి చేద్దామా వద్దా అని అనుకుంటూనే కార్తీక్కి ఫోన్ చేస్తారు. ఎందుకంటే పారిజాతంతో కూడా పొంతనాలు తక్కువగా ఉంటాయి కదా. కార్తీక్కి ఫోన్ చేసేసరికి కార్తీక్ కాస్త వస్తాడు. వచ్చేసరికి ఏమైందత్తా అని చెప్పాను కానీ ఎవరో తెలియదు కార్తీక్, నడి రోడ్డు మీద పొడిచేసి మేము మా కారు రావడంతో పారిపోయారని చెప్పాను. కానీ అవునా, మామయ్యకి శత్రువులు ఎవరున్నారు, అసలు మామయ్య ఎవరితో విరోధం పెట్టుకున్నారు అనుకుంటూ ఉండగానే ఇంకా బ్లడ్ కావాల్సి వచ్చేసరికి కార్తీక్ నేను ఇస్తాను అని చెప్పాను. కానీ సరే అని కార్తీక్ బ్లడ్ ఇస్తాడు. కార్తీక్ బ్లడ్ ఇచ్చేసరికి జ్యోత్స్న పారిజాతం అందరూ కూడా వచ్చేస్తారు. వీడు చచ్చిపోయాడు అని వాళ్ళు వీడియో కాల్లో చూపించారు, మరి వీడు బతికి హాస్పిటల్కి రావడం ఏంటి అంటే చచ్చిపోయి చివరి క్షణంలో అమ్మ మమ్మీ డాడీ వెళ్ళారా, వీడిని కాపాడి తీసుకొచ్చారా అనుకుంటూ లోపల టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఆయన వీడి మీద హత్యా ప్రయత్నం చేసింది నేనేనన్న గ్యారంటీ ఏముంది, నేనైతే చెయ్యను కదా, ఆ విషయం వాడికి తెలుసు కదా, సర్లే నేను కాదు కాదని అనుకుంటాడులే అని సైలెంట్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటే టెన్షన్ పడుతున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదు ఏమీ లేదని కానీ లేదు నువ్వేదో దాస్తున్నావు, ఇప్పుడు మళ్ళీ ఈ మీ నాన్నకి ఇలా జరిగేసరికి కనుక నాన్న కాదు నీ కొడుకు అని కానీ సరే నా కొడుకు ఏదో జరిగేసరికి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, ఇదేదో నువ్వే చేసినట్టు అని కానీ నాకేం అవసరం, నేనెందుకు చేస్తాను అని చెప్పాను. కానీ ఏమో నాకు నువ్వు నీ మీదే అనుమానం, బ్రతిమాలుతున్నావు, కాళ్ళు పట్టుకుంటున్నావు, అడిగితే ఏమీ లేదన్నావు, ఇప్పుడు చూస్తే వీడు ప్రాణాపాయ స్థితిలో కత్తిపోటుతో ఉన్నాడు, ఎవరో వీడి మీద కక్ష కట్టారని తెలుస్తుంది, అది నువ్వేనన్న విషయం అయితే నాకు క్లారిటీ లేదు కానీ నువ్వేనని అనుమానం మాత్రం ఉంది అని చెప్పి ఇంక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటారు. దీప బాధపడుతూ ఉంటుంది. బాధపడకు దీప అనగానే తండ్రి లేకపోయినా నన్ను తండ్రిలాగా హక్కుని చేర్చుకుని దీప దీప అంటూ ఎంతో ప్రేమగా పిలిచేవాడ సుమిత్రమ్మ అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది దీప. ఇంక ఈ లోపు లోపలున్న పేషెంట్కి కాస్త స్పృహ వచ్చిందని చెప్పనగానే ఇంకా లోపలికి ఒక్కొక్కరుగా వెళ్ళండి అనేసరికి ఇంకా సుమిత్ర దశరథుని పిలవమని చెప్తాడు. పిలవమనేసరికి ఇదేంటిది, ఎవరిని పిలవకుండా మమ్మీ డాడీనే లోపలికి రమ్మని ఎందుకు పిలుస్తున్నాడు అనుకుంటూ ఉండగానే దీప కార్తికులు కూడా లోపలికి రమ్మని చెప్పనేసరికి దీప కార్తికులు కూడా లోపలికి వస్తారు. ఏమైంది మామయ్య, అసలు నీ మీద అటాక్ చేసిన వాళ్ళు ఎవరు అని చెప్పాను కానీ ఎవరో అన్న విషయం తర్వాత చెప్తాను, ముందు మీకు ఒక విషయం చెప్పాలి. నా ప్రాణం తీయడానికి ప్రయత్నించిన వాళ్ళు ఎవరో, అసలు నా ప్రాణం ఎందుకు తీయాలనుకున్నారో, నా మీద అంత పగ ఎవరికుందో అన్న విషయం చెప్పాలనగానే చెప్పు దాసు, నీ మీద అంత పగ ఎవరికుంది చెప్పు, వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటూ ఇంకా దశరథ్ మాట్లాడతాడు, నువ్వు ఇవ్వలేవులే అన్నయ్య, ఎందుకంటే ఇన్ని రోజులు కూడా అల్లారు ముద్దుగా పెంచుకున్నావు కదా, ఆ పని నువ్వు చెయ్యలేవు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు దాసు, అల్లారు ముద్దుగా పెంచుకున్నానా, నేను ఆ పని చేయలేనా, ఎవరు చేశారు నీ మీద అటాకు అని చెప్పాను. కానీ జ్యోత్స్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా నలుగురు షాక్ అయిపోతారు. జ్యోత్స్న నిన్నెందుకు చంపాలని చూస్తుంది అని చెప్పనేసరికి, ఎందుకంటే జ్యోత్స్నకు సంబంధించిన రహస్యం ఒకటి నాకు తెలుసు కాబట్టి, ఆ విషయం ఎక్కడ బయట పెట్టేస్తానన్న భయంతోనే నన్ను అడ్డు తొలగించుకోవాలనే మనుషులు పెట్టి మరీ జ్యోత్స్నే నన్ను చంపాలని ప్రయత్నించింది కాబట్టి అనగానే, నాకు నువ్వు చెప్తుంటే ఏం అర్థం కావట్లేదు, ఏం జరిగింది దాసు అంటూ సుమిత్ర అడిగేసరికి, చెప్తాను వదిన చెప్తాను, ఈ విషయం మీకు చెప్పాలి, నా ప్రాణం పోయేలోపే మీకు ఈ విషయం చెప్పాలి అని చెప్పనేసరికి ఈ లోపు ఎక్కుళ్ళు వస్తూ ఉంటాయి. బాబాయ్ బాబాయ్ అనగానే, ఏం కాదు దీప, నాకేం కాదు, నిజం చెప్పకుండా అయితే నా ప్రాణం పోదు దీప అని చెప్పనేసరికి, ఏమి నిజం బాబాయ్, దేని గురించి బాబాయ్, ముందు మీరు కోలుకొని ఇంటికి రండి బాబాయ్, తర్వాత మాట్లాడుకుందాం అనగానే, లేదు దీప, నేను కోలుకుని ఇంటికి వస్తానన్న గ్యారంటీ కూడా లేదు, ఏమో ఇక్కడే నా ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది, అందుకే ఉన్న ఈ సమయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను. అమ్మ సుమిత్రమ్మ, నన్ను క్షమించమ్మా, ఈ తప్పు నేను చేసిన తప్పుకు కాదు క్షమాపణ అడిగేది, మా అమ్మ చేసిన తప్పుకు క్షమాపణ అడుగుతున్నాను. మా అమ్మ స్వార్థంతో నా గురించి ఆలోచించి నన్ను ఇంట్లోంచి బయటికి గెంటేశారన్న కక్షతోనే ఇదంతా చేసిందమ్మా అని చెప్పనేసరికి, అసలు పిన్ని ఏం చేసింది దాసు అనగానే, బిడ్డల్ని మార్చిందన్నయ్య అని చెప్పనేసరికి, బిడ్డల్ని మార్చడం ఏంటి దాసు, ఏం బిడ్డలు మార్చింది అనగానే, నీ దగ్గర ఉండవలసిన నీ బిడ్డను కాస్త దూరం చేసి నా బిడ్డను కాస్త నీ ఒడికి చేర్చింది వదినా అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. దాసు ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును వదినా, జ్యోత్స్న నా కూతురు వదినా, అందుకే ఆ విషయం జ్యోత్స్నకు తెలుసు, అందుకే ఈ నిజాన్ని నేను ఎక్కడ బయట పెడతానన్న భయంతోనే జ్యోత్స్న నన్ను చంపడానికి ప్రయత్నించింది అనేసరికి, మరి నా బిడ్డ ఎక్కడ దాసు అనగానే, నిజానికి నీ బిడ్డను చంపేమని చెప్పింది వదిన, కానీ ఆ మహాత్ముడు బిడ్డను చంపకుండా ఒక బస్టాండ్లో వదిలేశాడు. మరొక మహాత్ముడు ఆ బిడ్డను తీసుకెళ్లి తన కన్న బిడ్డలా చూసుకున్నాడు అనగానే, ఇంతకీ నా బిడ్డ ఎక్కడుందో తెలుసా దాసు, ఎక్కడుంది నా బిడ్డ అనగానే, ఎక్కడో లేదు వదిన, నీ కళ్ళ ముందే ఉంది, నీ బిడ్డ ఎవరో కాదు దీపే నీ కన్న బిడ్డ వదిన. ఆ రోజు బస్టాండ్లో వదిలేసిన బిడ్డని కుబేర్ అనే వ్యక్తి తీసుకెళ్లాడు, తన సొంత బిడ్డలా చూసుకున్నాడు. ఇప్పటికీ దీపకు తెలిసింది కుబేరే తన సొంత తండ్రి అనే తెలుసు, కానీ కుబేరు తన సొంత తండ్రి కాదు. ఆ విషయం నేను అనసూయ ద్వారా తెలుసుకున్నాను. దీపే మీ కన్న కూతురు వదిన, ఈ విషయం కూడా జ్యోత్స్నకు తెలుసు, అందుకే దీప మీద 2 సార్లు హత్యా ప్రయత్నం చేసింది. దీపను ప్రతిసారి కూడా ఏదో రకంగా అవమానిస్తుందని నిజాన్ని చెప్పేస్తానని నేను జ్యోత్స్నను బెదిరించేసరికి ఈ నిజం బయటికి రాకూడదన్న ఉద్దేశంతో దీప కంటే ముందు నన్నే చంపాలని రౌడీలు పెట్టింది వదిన. వాళ్ళు నన్ను కత్తితో పొడిచాక నేను స్పృహ కోల్పోయాను అని అనుకున్నారు. వాళ్ళు వీడియో కాల్ చేసి మరీ నన్ను చూపించారు. చూపించేసరికి జ్యోత్స్న మాట్లాడింది వదిన. జ్యోత్స్న మాటలను నేను నా చెవులారా విన్నాను. చచ్చిపోయాడా, ఇంకా నాకు ఎలాంటి గొడవ లేదు, నేను సంతోషంగా ఉండొచ్చు అని జ్యోత్స్న మాట్లాడిన మాటలు విన్నాను వదిన. నిజం చెప్తున్నాను వదిన, చావు బ్రతుకుల్లో ఎవరూ కూడా అబద్ధం చెప్పరు. దీపే మీ కన్న కూతురు వదిన అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర దశరథు షాక్ అయిపోతారు. వీళ్ళందరి మాటలు కాస్త చాటుగా పారిజాతం ఇటు జ్యోత్స్న ఇద్దరు కూడా వింటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే మీ నాన్న కాళ్ళు పట్టుకుని చేతులు పట్టుకుని బ్రతిమాలడానికి కారణం ఇదన్నమాట. దీపే ఇంటి వారసురాలన్న విషయం నీకు తెలుసు, తెలిసి ఎక్కడ బయట పెట్టేస్తాడని నా సొంత కొడుకుని చంపాలని చూస్తావా? వాడి కోసమేనే, వాడి భవిష్యత్తు బాగుండాలన్న ఉద్దేశంతోనే నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. కానీ నువ్వు నా కొడుకునే నాకు దూరం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు సుమిత్ర దశరథు ఈలోపు అందరూ బయటకు వస్తారు. ఇంకా లోపల దాసు చెప్పింది నిజమని నమ్మినా ఇంకా పారిజాతం జ్యోత్స్న మాటల ద్వారా పూర్తిగా నిజమని నమ్ముతారు. వెంటనే జ్యోత్స్న చంప చెల్లు అనిపిస్తుంది ముందు దాసును చంపడానికి ప్రయత్నించినందుకు. అసలు ఈ చెంపదెబ్బ మీకు తగలాలత్తయ్య, చిచ్చి మిమ్మల్ని అత్తయ్య అని పిలవడానికి కూడా నాకు అసహ్యంగా అనిపిస్తుంది. మిమ్మల్ని అత్తయ్య అని కాదు, నా కళ్ళ ముందు కూడా కనిపించడానికి వీల్లేదు. దయచేసి దయచేసి నా కంటి ముందు నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇంకా సుమిత్ర అయితే హాస్పిటల్ నుంచి బయటికి పంపించేస్తుంది. మరి ఇప్పుడు సుమిత్ర ఏం చేస్తుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? మరి శివనారాయణకి విషయం తెలిస్తే జ్యోత్స్నా పారిజాతాల మీద ఎలాంటి శిక్ష, జ్యోత్స్నా పారిజాతాలకు ఎలాంటి శిక్ష విధిస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.